సాగర్, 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 అందరు చేద్దాం.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. We want! We want! We want! We want! నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
Anybody given it the representation copy is there?
డీజీపీకి ఇట్లా ఇచ్చిన కాపీస్ ఉన్నాయా మీ దగ్గర? డీజీపీ దగ్గర ఇచ్చిన కాపీస్.
ఆల్రెడీ ఈ ఎస్ఐపిసి నోటిఫికేషన్స్ అనేది కూడా క్లారిటీగా లేదు. ఎలక్షన్ ముందు చాలా ప్లాన్గా జరిగాయి. ఇవన్నీ వెను వెంటనే వేసి అప్లికేషన్ మీద పైసలు బాగా ఒక్కొక్కరు అయితే 800, 1000, ఒక్కొక్కరు four applications, five applications 5000గా pay చేస్తారు వాళ్ళు. చాలా వరకు అయితే అందరూ బలహీన వర్గాల నుంచే వచ్చిన వాళ్ళు, డిస్టిక్లో నుంచి కావచ్చు, హైదరాబాద్ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. వాళ్ళు జాబ్ కావాలని మేము డిమాండ్ చేయట్లేదు, స్ట్రైక్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. ఈవెంట్లో మాకు ఇన్ని తప్పులు జరిగినాయి ఆర్ఎఫ్ఐడి వల్ల, అదేంటో సరిచేసి అదేందో నువ్వు చూసి చెప్పమని మేము అడుగుతున్నాం. దానికోసం డీజీపీ ఆఫీస్ చుట్టూ, హైకోర్టు చుట్టూ ఇట్లా ఎన్ని రోజులు తిరగాలి, ఎన్ని నెలలు తిరగాలి, తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలి మేము? ఇలా మనం ఎవరు పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వం దేనికి ఉన్నది, ఎవరి కోసం ఉన్నది? ఈరోజు యువత భవిష్యత్తు ఎక్కడ, దేశ భవిష్యత్తు దగ్గర యువత ఉందని అంటారు. ఇప్పుడు మనం ఇక్కడ రోడ్డు మీద పడేసిర్రు, దీనికి సమాధానం ఎవరిస్తారు? అవినీతి అవినీతి అంటే ఇంత అవినీతి జరుగుతున్నప్పుడు ఎవరు సమాధానం ఎందుకు ఇవ్వరు? మీరు పిల్లలు తిరుగుతూనే ఉంటుంటే కళ్ళతో చూస్తుంటే మాకు సమాధానం ఇవ్వకుండా మాకు సంబంధం లేదని మీ ఎలక్షన్ మీ ఎలక్షన్ అంటే ఇది సెకండ్ టైం వచ్చింది ఎలక్షన్, ఫస్ట్ టైం అయిపోయింది కదా. ఈ సెకండ్ టైం వచ్చినప్పుడు మీకు అవగాహన ఉండదా? మళ్ళీ మీరు